వంచితాభ్యామితి తదా, వాళ్ళు తెలివైన వాళ్లే కదా, మీరు నా చేతిలో మరణించాలి అని అనగానే వాళ్ళు ఒక వెంటనే ఒక నియమం పెట్టారంటే కండిషన్, ఒక నియమం పెట్టారు. ఏమిటంటే, మీ చేతిలో వరం ఇచ్చాం కదా, సరే తప్పదు, మాట తప్పలేము కదా, ఇదైపోతామండి, కానీ ఎక్కడ నీళ్లు లేవో అక్కడ మమ్మల్ని సంహరించాలి నువ్వైతే అన్నారు. మొత్తం ఏకార్ణవే అహిసై, మొత్తం జలమయమే ప్రపంచమంతా కూడా. ఎట్లా చంపాలి ఆయన? ఆవాం జహి న ఎత్ర ఉర్వీ సలిలేన పరిప్లుత, నీళ్లు లేకుండా ఎక్కడ ఉన్నదో అటువంటి స్థానములో నీవు మమ్మల్ని సంహరించాలి, అప్పుడే నీ చేత చంపబడతామన్నారు. అంటే ఏమర్థము నీళ్లు లేని చోటు అంటే? వీడు నీళ్ళంటే ప్రవాహము, కరిగిపోవడము. వీడు కరగకుండా ఎప్పుడైతే గడ్డగట్టి ఉంటాడో అప్పుడే ఆత్మస్థుతి పరనింద మధుకైటభులను జయించగలవాడు. ఏమాత్రము జారిపోయినా, ఈ గురుగారు చెప్పారు బాగానే ఉంది, కానీ చెప్పేప్పుడే మూడు నెలలు అయిపోయింది సాధన చేసినాము, మూడు నెలలు అయ్యాక ఇంకా ఏముందో ఒకసారి ఏమి ఏదో మనం మాట్లాడుకుంటే పిచ్చపాటి ఆ అమ్మగారు ఈ అమ్మగారు కూర్చొని మాట్లాడి అంత పెద్ద మరీ ఏదో చెప్పినారని మరీ అంత ఇదైపోవద్దు, ఏదో పర్వాలేదు కొంచెం సడలింపు అని మనకు మనమే ధర్మశాస్త్రజ్ఞులం మనమే ఇచ్చుకుంటాము. అలా అయిపోతే మళ్ళీ కుదరదు. ఏ ఎట్టి నా సలిలేన పరిప్లుత అంటే ఆయన చేశాడు, వీణ్ణి తొడ మీద వేసుకుని ఇద్దరిని సంహరించాడు ఆయన. తథేత్యుక్త్వా భగవతా శంఖచక్ర గదాభృత, నీకు శంఖములు చక్రములు గదా రావాలి, ఆయుధాలు అంటే మనోధైర్యం రావాలి, వీటిని చీల్చి చెండాడే శక్తి రావాలి మానవుడికి. అప్పుడు ఆ శంఖచక్ర గదాభృతుడైనటువంటి భూయశృణు వదామితే, ఇలా అమ్మవారి యొక్క మహిమ ఇలా ఉంది నాయన, ఇంకా నేను ఈ విషయాలు చెబుతాను విను అని మధ్యమ చరిత్ర మొదలు పెడుతూ ఉన్నాడు. ఇది మనకు కావలసినది ఏమిటంటే, అమ్మవారు ఎట్లా, ఎందుకు అమ్మవారి వల్ల, అమ్మవారు అనేది ఒక రూపము, ఇది మనమే రూపము. వజ్రకిరీటమును దాల్చి, ఓ వజ్రకిరీటం పెట్టాము అమ్మవారికి, విగ్రహము గతాను నిల్చి, అమ్మవారు మనకు వజ్రకిరీట ధారిణి అయి శారదాదేవి దర్శనమిస్తూ ఉన్నది. వజ్రకిరీటమును దాల్చి విగ్రహముగ తాను నిల్చి కనులు మూసికొని కనగల నిగ్రహమును నేర్వుమనెను. మనకు బోధిస్తున్నది ఆమె, కళ్ళు మూసుకొని కూడా చూడగల శక్తి సంపాదించుకోరా, ఈ నిగ్రహమును సాధించు. విగ్రహాన్ని చూసి ఏం నేర్చుకుంటున్నాం? అక్కడ తళతళ తళ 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 వజ్రకాంతులు అని ఇట్లా చూస్తాం. ఆ కళ్ళు ఇంత కాకుండా మూసుకో.
వజ్ర కిరీటమును దాల్చి విగ్రహముగా తాను నిల్చి కనులు మూసికొని కనగల నిగ్రహమును నేర్వుమనెను. ఈ కళ్ళు మూసుకుని, అందుకే మనం ఇది మనకు వచ్చు ఈ విద్య, ఇది రాని విద్య కాదు. మీరు ఏ దేవాలయానికి వెళ్ళండి, శారదాదేవి దర్శనానికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళగానే ఇట్లా కళ్ళు మూసుకుంటారు. అమ్మవారు ఎంత ధగద్ధగాయమానముగా ఉండని కళ్ళు. ఈ విద్య ఎవరు నేర్పారు? ఈ దేశంలో పుట్టారు, ఇక్కడ పుట్టాము, మనకెవరు చెప్పక్కర్లా, ఏ గురువు, వెంటనే కళ్ళు మూసుకుంటున్నారు. అంటే ఏది దర్శనం చేస్తున్నారో అది ఆత్మగతమైన దర్శనం చేస్తూ ఉన్నారు. లోపల బాహ్యములో కనపడేదాన్ని అంతరంగములో చూస్తూ ఉన్నారు. దాన్ని తెలుసుకోలేక మళ్ళీ మామూలుగా మాయలో పడుతూ ఉన్నాం. గ్రహిస్తే అది స్థిరం. అందువల్ల అటువంటిది ఇలా అయింది. అయితే అంతా బాగానే ఉందండి, సమస్య అంతా ఎక్కడ అంటే చెప్తారు, చెప్పినంతసేపు గురువుగారు మీరు బాగానే చెప్తారు, కానీ నిలబడాలి కదా మనస్సు, ఇక్కడే సమస్య అంతా ఉన్నది. చంచలం హి మనఃకృష్ణ ప్రమాధి బలవదృఢం, అక్కడ కూడా అదే అన్నాడు. ఇది ఓ పట్టాన నిలబడు. ఇది ఏమయ్యా, ఏమంత తేలికనా ఇది? దీన్ని పట్టుకోవటం అనేది ఏమన్నా అంత తేలికనా? పట్టుకుందామంటే పట్టు దొరకదోయి, చెట్టుగాదు పుట్టగాదు మనసెగిరే పావురాయి. ఎగిరిపోతూ ఉంటుంది, దీనికి రెక్కలు, దాని ఇష్టం. ఇక్కడ కూర్చుంటాం, తిప్పుతూ ఉంటాం, మాల తిప్పుతూ ఉంటాం, కానీ మొత్తం బ్రహ్మాండ భాండములన్నీ కదిలిపోతూ ఉంటాయి. ఈ తిప్పడంతో పక్కిల్లేమి, ఎదురేళ్ళేమి, ఈ ఊరేమి, ఆ ఊరేమి, అప్పుడెప్పుడో ఎక్కడో పోతే అవన్నీ మొత్తం మన విహారాలన్నీ ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. చెట్టుగాదు పుట్టగాదు, చెట్టు అయితే పట్టుకోవచ్చు, పుట్టయితే పట్టుకోవచ్చు, మనసు ఎగిరే పావురాయి. రాయి రప్ప కాదు పట్టుకోవడానికి, అది ఎగిరిపోతూ ఉంటుంది. అందుకని మనస్సు అంటే ఏమన్నాడు? మనస్సును ఏం చెప్పాడు? సంకల్ప వికల్పానాం సమవాయ మనః అన్నాడు. సంకల్పము వికల్పముల యొక్క సమవాయమే మనస్సు అన్నాడు. ఎంత గొప్పగా చెప్పాడండి. ఎప్పుడు కొన్ని అవును అని కొన్ని కాదు అని అనుకుంటూ ఏదైతే ఉంటుందో అది మనస్సురా అన్నాడు. అసలు ఎట్లా పట్టుకోవడం అండి దాన్ని? చాలా కష్టం. అందుకని నేను నేను చెప్తున్న సూత్రం ఏమిటి అంటే, నువ్వు జపం తిప్పినప్పుడు ఇది మొట్టమొదట మనకు సరిపోని వాళ్ళు ఎవరో శత్రువులు, వాళ్ళ దగ్గరికి పోయి వాళ్తుంది మనస్సు. దాని లక్షణం అది. ఎవడు వద్దు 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 అనుకుంటుంటామో నిషేధ ప్రవృత్తి ఉంటుంది మనస్సుకు. ఎవరినైనా వీడు చాలా దుర్మార్గుడండి అని అనుకు వాడు వచ్చి కూర్చుంటాడు ముందు మనస్సులో. ఆ పక్కింటామే విపరీతంగా నగలు కొని పెట్టుకుంది, అది చూస్తే కళ్ళకబ్బా నాకు చూడబుద్దే కాదు, నీకెట్లా చూడబుద్ధి అవుతుందో కానీ నాకైతే అస్సలు చూడబుద్దే కాదు, వదినా నువ్వెట్లా చూస్తావో అంటుంది. ఆ వదిన నీకన్నా ఎక్కువ, వదిన నిన్నే చూడలేదు, వాళ్ళని అసలే చూడదు.
అందుకని వదిన నీకు పరమాత్మీయురాలని మాట్లాడతారు పాపం, కానీ వదిన నీ మీదే సరిపోదు, వదినకు నీ గురించే మళ్ళీ అవతల ఇంట్లో చెప్తుంది పోయి. అందుకని ఆ ఎవరు సరిపోదో అక్కడికి వెళుతుంది మనస్సు. వెళితే వాళ్ళని భగవంతుడుగా నువ్వు కొలిచే దుర్గాదేవిగా, పార్వతీదేవిగా, చండీదేవిగా, సరస్వతీదేవిగా, నీకేది ఇష్టమైతే ఆ రూపము, కృష్ణుడిగా, రాముడిగా, ఎవరు శత్రువు కనపడితే వాళ్ళనే భావన చెయ్యగలగాలి. ఇది సాధన. అభ్యాస వైరాగ్యాభ్యాం అన్నాడు. అభ్యాసము వైరాగ్యము. అభ్యాసం ఏమిటి? ఏ రూపము కనపడితే వాళ్ళనే నీవు ఎదురుగా గణపతిని పెట్టుకొని కూర్చున్నావు, ఈ గణపతి తప్ప ప్రపంచమంతా కనపడుతూ ఉంది నీకు. అప్పుడేం చేయాలి? సాధన ఎలాగా? చాలా మీకు సులభోపాయం చెప్తున్నాను. ఎవరు రూపము కనపడితే అదే రూపమును నీవు గణపతిగా భావించాలి ముందు. అక్కడే తపస్సు ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి ఇంకో చోటికి పోతుంది, ఆయనే గణపతి. ఓ చెట్టు కనపడుతుంది, ఆ చెట్టే గణపతి. ఓ పుట్ట కనపడుతుంది, పుట్టే గణపతి. ఇలా సాధన చేసుకుంటూ ఎప్పుడైతే నీకు ఇక్కడున్న గణపతి తప్ప ప్రపంచమంతా, అంటే గణపతిలోనే గణపతిని చూడక్కరలా, ప్రపంచములో ఎక్కడ వెళితే అక్కడంతా గణపతి కనపడే పరిస్థితి నీకు సాధన ద్వారా ఏర్పడుతుంది. అప్పుడు సర్వం బ్రహ్మమయం జగత్ అంతా రామమయం, మొత్తము చండీమయం జగత్ సర్వం, నీకు జగత్తంతా కూడా అమ్మవారిగా దర్శనమిస్తుంది. ఇది సాధన. ఒక రోజా, నెల రోజులా, సంవత్సరమా, పదేళ్ల జీవితమంతానా ఎవరు చెప్పగలరు? ఆమె దయాభిక్ష, నీ సంస్కార భిక్ష. నీకు పెద్దలు ఏమి ప్రసాదించారో, ఏమేమి నీ శరీరములో తత్వాలు ఉన్నాయో, నీ తల్లిదండ్రులు ఏమి తపస్సిచ్చారో, ఏమి బోధించారో, ఏమి చదువుకున్నావో చదువుకోలేదో, వీటన్నింటినీ బట్టి నీ సంస్కారాన్ని బట్టి సమయము నిర్ణయము. అప్పుడు అది నీకు ఆ మనస్సు ఏకాగ్రత నీకే పట్టాభిషేకం చేస్తుంది, వచ్చి నిన్ను నిలబెడుతుంది. ఈ తత్వ సాధన చండీ విద్య, మహావిద్య. దేవాసురం అభూత్ యుద్ధం పూర్ణం అబ్దశతం పురా. వందేళ్లు యుద్ధం చేశారు దేవదానవులు. పెద్ద యుద్ధం జరిగింది. జరిగితే ఇంద్రోభూన్ మహిషాసుర, మహిషాసురుడనేవాడు ఇంద్రుడయ్యాడు. ఎలా దుష్టశక్తులు ఎలా ఆక్రమిస్తాయో చూడండి. మహిషాసుర, మహిష అంటే రెండు కొమ్ములు పెట్టుకొని పరమ వికృతముగా నల్లగా ఆకారము కలిగి ఉన్నాడు వాడు. ఎవడయ్యా వాడు? కామః కామ ఏష క్రోధ ఏష అన్నారు. కామస్వరూపము. కామము అంటే స్త్రీ పురుషుల మధ్య ఉండేది మాత్రమే కాదు కామం అన్నది.
విపరీతమైన కోరికలు. మొత్తం వాడు ఉన్నట్టుండి ఇట్లా చూస్తే మొత్తం ప్రపంచమంతా అట్లా అట్లా వాడి కాళ్ళ దగ్గర పడి ఉండాలని వాడి కోరుకుంటుంది. ఎందుకుంటుందిరా? నీవేమి మహానుభావుడివి, ఎందుకు ఉండాలి నీకు అసలు? కానీ వాడి కోరిక మొత్తం ఇట్లా చూస్తే నవనిధులు నా చేతిలో ఉండాలి, ఇలా అంటే అసలు ఒక్కసారి ఇట్లా ఇచ్చేటట్టు ఉండాలి అందరికీ నేను. ఏమిటి ఈ కోరిక? మరి ఏ కోరికైనా తీరుతుంది అని ఒకవైపు చెప్తూ ఉన్నారు గురువుగారు, చండీ దేవత అనుగ్రహంతో నీకు ఏ కోరికైనా తీరుతుందిరా అంటున్నారు. మళ్ళీ కోరికలు తప్ప అంటున్నారు. రెండు పరస్పర విరుద్ధాలుగా లేవా అని మీరు అడగొచ్చు నన్ను. అడగాలి ప్రశ్న. అంటే ప్రయాణం చేస్తేనే ప్రశ్న వస్తుంది. మనం కదలకుండా ఎక్కడ ఇక్కడే ఉన్నాం అనుకోండి, రాదు ప్రశ్న రాదు. ఎందుకు ఇదెందుకు అలా చెప్పారు, ఇలా చెప్తున్నారేంటి, ఎట్లా సాధ్యం ఇది అంటే చెప్పేటువంటి సందర్భము విధానము వేరు. నీకు యోగముండి రావలసినది సన్మార్గములో రావాలి. ఎలాగైనా సరే మా వాడికి ఫస్ట్ క్లాస్ రావాలి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కుదరదు వ్యవహారం. ఇది తప్పు అన్నాడు. కానీ ఆధునిక కాలంలో ఇదే ఒప్పు. కర్మణ్యేవ అధికారహాతే మా ఫలేషు కదాచన అన్నాడు. నీవు పని చెయ్యటమే నీ పనిరా, ఫలం గురించి కాదు అన్నాడు. దానికి పూర్తి విరుద్ధంగా ఏం చేస్తున్నాము? నాకైతే అది కావాలి, ఏం చేస్తావో నాకు తెలియదు. మొత్తం తిరగబడలే వ్యవహారం. అందుకనే మానవ జీవితాలు తిరగబడుతూ ఉన్నాయి. ఎందుకంటే వీడు రాక్షసుడు. అసురై మహావీరై దేవసైన్యం పరాజితం, సత్వగుణము లోపించిపోయింది. దేవతలు సత్వమునకు అధిపతులు. వీడు కామః తామస గుణము, దున్నపోతు మహిషుడు వాడు. వాడు అడ్డంగా ఎటుబడితే అటు దూకుతాడు. వాడికి వావి వరుస పద్ధతి లేదు వాడికి. తతః పరాజితా దేవాః పద్మయోనిం ప్రజాపతిం పురస్కృత్య గతాస్తత్ర. దేవతలందరూ బ్రహ్మదేవుడికి వెళ్ళారు, దగ్గరికి వెళ్ళారు. ఏమయ్యా స్వామి, ఎప్పుడు రహస్యం చూడండి, బ్రహ్మదేవుడి దగ్గరికంటే ఏంటి? బుద్ధి. నీ బుద్ధి పనిచేయాలి. అప్పుడు బుద్ధి పనిచేయాలి. బుద్ధి పనిచేస్తే నీకు దారి తోస్తుంది. ఆయన ఏం చేశాడు? బుద్ధి ఎప్పుడైతే యథావృత్తం త్రిదశాహ సూర్యేంద్రాగ్ని అనిల ఇందూనాం, ఆయన ఏం చేశాడు వెంటనే? ఎత్ర ఈశ గరుడధ్వజౌ, ఎక్కడైతే పరమేశ్వరుడు గరు గరుడధ్వజుడైన విష్ణువు ఉన్నాడో రండి పోదామని ఆ బ్రహ్మదేవుడు ఈ దేవతలందరినీ వెంటబెట్టుకుని అక్కడికి వెళ్ళారు. అంటే భగవంతుణ్ణి శరణాగతి వేడాలి. ఈశ అంటే ఏమిటి ఆయన? ఏమీ పట్టనివాడు, తానేమీ కాబట్టనివాడు, ఏమక్కర్లేదు ఆయన, దిక్ అంబరుడు అన్నటువంటి వాడు మహానుభావుడు. ఇంకొక ఆయన సర్వాభరణ భూషితుడు. రెండు భిన్న లక్షణాలు కలిగినటువంటి దేవతా స్వరూపాలు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళగానే అంత విషయం చెప్పేటప్పటికీ స్వర్గాన్ని నిరాకృతాహ దేవాహ, దేవతలందరూ భూమి మీద పడిపోయారు, స్వర్గం వదిలిపెట్టారు. వీడేం చేస్తున్నాడంటే వాడికి ఎట్లా పడితే వాడి ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నాడు. అయ్యా అతులం తత్ర సూర్య ఇంద్ర అగ్ని అనిల ఇందూనాం, సూర్యుడు వేడి సమమైనటువంటి తాపమును ఇవ్వవలసిన వాడు సూర్యుడు. నువ్వు పక్కకు తప్పుకోవయ్యా, నీ సూర్యత్వం నేనొచ్చానంటేనే తగినంత ఎండ లోకానికి అంత పగలు కలుగుతుంది అన్నాడు. సూర్యుడిని పక్కకు తప్పించాడు. ఇందు చంద్రుడు, నువ్వేంటి వెన్నెల కాసేది, నేనొస్తే వెన్నెల అన్నాడు. వాడు తపస్సు. సూర్య ఇందు అనిల, నీకు చల్లగా గాలి వీయాలంటే వాయుదేవుడు, నువ్వు అక్కర్లేదు తప్పుకో వాయుదేవా నేనున్నాను. అగ్ని అనిల ఇందూనాం మొత్తము తావేవ, వాడంతా మొత్తము వీళ్ళ ధర్మాలన్నీ వాడు తీసుకున్నాడు. మామూలుగా లోకములో కామము అనేది ఎప్పుడైతే వాడి కోరిక ఏది పడితే అది కావాలి అని కోరుతాడో వాడికి సూర్యుడు, గాలి, అగ్ని ఏవి వాడి మీద ప్రభావము చూపలేవు అని అర్థం. వాడే అన్నీ అయిపోతూ ఉన్నాడు. అయిపోతే మరి పరిస్థితి ఏమిటి? చకార కోపం శంభుశ్చ, శివుడికి ఒక్కసారి కోపం వచ్చింది, ఎందుకు రాదు? ఏమిరా ఇట్లా చేస్తున్నాడా? ఆయన వదనము నుంచి ఒక దివ్యశక్తి వచ్చింది, ముఖము నుంచి ఒక అద్భుతమైన శక్తి వచ్చింది. ఆ శక్తి వచ్చి ఒక ముఖం ఏర్పడింది. ఒక ముఖము ఏర్పడగానే మధుసూదన చక్రిణో వదనాత్తత నిశ్చక్రామ మహత్తేజో బ్రహ్మణ, విష్ణుదేవుని నుంచి ఒక శక్తి ఏర్పడింది. అంటే కర్మ కర్తృత్వము, కరణశీలి మహావిష్ణువు, ఆయన శక్తితో ఆయన తేజస్సుతో బాహువులు ఏర్పడ్డాయి ఆ ముఖానికి. బ్రహ్మణ శంకరస్య చ అన్యేషాం చైవ దేవానాం, మొత్తము దేవతలందరి యొక్క శక్తి సంపుటీకరణమవుతూ ఉన్నది. అమ్మవారు అనేది మొత్తము మానవుని యొక్క శరీరమంతా ఎలా నిర్మాణము కావాలో ముఖములో శంభుదేవుని యొక్క శక్తి రావాలి, బాహువుల యందు విష్ణు శక్తి రావాలి. చతుర్భుజుడు కదా ఆయన. శివుడికి నాలుగు చేతులు ఉండొచ్చు, కానీ చతుర్భుజుడు అంటే ప్రసిద్ధి మహావిష్ణువే.
ముఖములో ఏం కావాలి? ముఖం ప్రసన్నం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం. ఎందుకు ముఖం శివుడు అన్నాడు అంటే నీకు జ్ఞాననేత్రము ఉద్భవించాలిరా. ఈ జ్ఞాననేత్రం ఎవరినో కాల్చడానికి కాదు. శాంతం, నీకు భవిష్యత్తు తెలియడానికి నిన్న ఏమి జరిగిందో ఇప్పుడేముందో రేపేమిటో తెలియడమే తృతీయ నేత్రము. అందుకని శంభుని యొక్క వదనము అన్నాడు. ఎంత అర్థవంతముగా రూపాన్ని చెబుతున్నాడు చూడండి.